పది. పీఠికాయాం పురు పురుహూతిక. పిఠాపురం ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నది. అచ్చట వెలిసిన అమ్మవారు పురోహితికా దేవి. ఇచ్చట వారి విగ్రహం కానరాదు. భయాన్ని కలిగించే ఈ విగ్రహాన్ని భూమిలో స్థాపితం చేశారట. ఇచ్చట కొలువున్న ఈశ్వరుడు కుక్కుటేశ్వరుడు. ఇక్కడ శివలింగము కుక్కుటాకారంలో ఉంటుంది. ఇచ్చట ఏలుడనే మహర్షి శివుని ఆరాధించాడు. అతను కోరినట్లు శివుడు గంగను ప్రసాదించాడు. నీవు వెనుకకు తిరిగి చూడకుండా ఉన్నంత వరకు గంగ నీతో వస్తుందని చెప్పాడు. ఈశ్వరుడు కోడిలా అరిచి కుక్కటేశ్వర స్వామి ఆకారంలో నిలిచాడు. కోడికూత విని ముని తపస్సు చేసుకోవాలని వెనక్కు చూచాడు. నది ఆగిపోయింది. అందువలన అన్నది మహర్షి పేరుతో ఏలా నది అన్న నామకరణము వహించింది. కుక్కటేశ్వరుని వెంట పార్వతీ కూడా వచ్చింది. ఇంద్రుడు మొట్టమొదట ఆమెను పూజించటం వలన నది పురుహూతిగా అయినది. ఈ క్షేత్రము అద్భుతమైన మహిమకు నిలయ నిలయమైనది. ఈ ప్రాంతానికి పాదగయ అని ఇంకొక నామమున్నది. ఇచ్చట మూడు ఆలయములలో అమ్మవారున్నారు. కుక్కటేశ్వర స్వామి ఆలయంలో గోడ మీద, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో చిన్న సందులో నాపరాయి బొమ్మ, సిమెంటు విగ్రహము మనకి కనిపిస్తాయి. ఈ పుట ఈ పిఠాపురం క్షేత్రం ఆంధ్రప్రదేశ్లోని రాజమండ్రి నుండి అరవై కిలోమీటర్ల దూరంలోనూ, కాకినాడకు పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలోనూ ఉన్నది. బీహార్లోనున్న ప్రదేశాన్ని విష్ణుగయ లేదా శిరోగయ అంటారు. పాదాలు పిఠాపురంలో ఉండుట చేత ఆ చోటునకు పాదగయ అని పేరు వచ్చింది. ఈ క్షేత్రము శివశక్తి విష్ణుపీఠాలలో పవిత్రమైనది. ఓడ్యాణే గిరిజాదేవి పదకొండు. వైతరణీ నది ఒడ్డున ఓడ్యాణ ప్రాంతంలో ఉన్నది గిరిజాదేవి. ఆమెనే బిరిజాదేవి అని కూడా అంటారు. ఈ క్షేత్రంలో చేసిన పితృకర్మలు, పూజలకు పూర్తి ఫలం లభిస్తుందని చెబుతారు. ఈ దేవి శక్తిత్రయ రూపిణి, ప్రజలను రక్షిస్తుంది. ఇచ్చటి అమ్మవారికి అందరూ తలనీలాలు సమర్పించుకుంటారు. ఆత్మయే శంకరుడు, బుద్ధియే గిరిజాదేవి. ఆదిశంకరాచార్యులు ఆత్మాత్వం గిరిజా తత్తదఖిలం శంభో తవారాధనం అని స్తుతించారు.
మనము కూడా శరీరాన్ని పార్వతి ఆలయం చేసుకొని బుద్ధి అనే అర్చనతో శక్తిని ఉపవాస ఉపాసన చేసి మనసును ఆమెను దక్షిణగా ఇచ్చి ఆ దేవి మనలను అగ్ర అనుగ్రహిస్తుందని గిరిజ అనగా పార్వతీదేవి. ఇచ్చట వెలిసిన అమ్మవారిలో మహాలక్ష్మి, మహాసరస్వతి, మహాపార్వతీ దేవ దేవతల అంశములున్నాయి అని చెబుతూ ఉంటారు. ఇచటి వైతరణి నదిలో ఒక దే ఒక దీవిలో శ్వేత వరాహరూపుడైన విష్ణువునకు ఆలయం నిర్మించారు. పన్నెండు మాణిక్య దక్షవాటికే పన్నెండవ అమ్మవారి పేరు. ఘనుడన్ వేములవాడ వం వంశజుడు దాక్షారామ భీ భీమేశనందుడన్ అను వేములవాడ భీమకవి స్తుతించినది భీమేశ్వర స్వామినే. ఈ దేవాలయాన్ని పద్నాలుగవ శతాబ్దంలో రె రెడ్డి రాజులు కట్టించారు. మాణిక్యాంబ ఆలయము స్వయంభూ భీమేశ్వర ఆలయము చూచి తీరవలయనని తీరవలయుననే గాని చెప్పనలవి కాదు. ఆంధ్రదేశములోని ద్రాక్షారామంలో ఈ ఆలయం ఉన్నది. సతీదేవి కణితి ఇచ్చట పడిందని చెప్తారు. ద్రాక్షారామము దక్షుడు యజ్ఞము చేసిన ప్రదేశమట. దక్షుడు ఎవరండి? అమ్మవారి తండ్రి దక్ష దక్షుడు అక్కడే యజ్ఞం చేశాడని పురాణాలు చెప్తాయి. ఇచ్చట వెలసిన పార్వతీ పరమేశ్వరును మొదటగా సూర్యుడు సేవించాడు. సప్త ఋషులు సప్త గోదావరాన్ని శుభాన్ని కలిగించే రీతిగా తెచ్చారు. ఇచ్చటి నీరు ఏడు గోదావరి పాయలలో నీటిలో శుభాన్ని కలిగిస్తుంది. ఇది దక్ష ప్రజాపతి పాలించిన స్థలం గనుకను, ద్రాక్ష తోటలు ఎక్కువగానున్న స్థలం గనుకను ద్రాక్షారామమైందట. దీనిని దక్షిణ కాశీగా ప్రకటిస్తారు, పిలుస్తూ ఉంటారు. ఇది త్రిద త్రిలింగ క్షేత్రములలో ఒకటి. ఈ క్షేత్రం చుట్టూ చంద్రుడు నిర్మించిన ఎనిమిది సోమస్వే సోమేశ్వరాలయాలు ఉన్నాయి. ఈ క్షేత్రానికి జ్యోతిష్యపరంగా గొప్ప ప్రాముఖ్యమైనది. ఒక్కొక్క క్షేత్రము ఒక్కొక్క విశేషంగా ఉన్నాయండి.